Hi hello welcome to my channel అండి. ఈరోజు మనము మా నబి పుట్టినరోజు అనేసి నేను ఇంట్లో అంటే సింపుల్గా, మరీ హెవీగా అంతగా కాదు నేను చేసింది, ఓకే సింపుల్గా. పూర్వకాలంలో మా పెద్దవాళ్ళు చేసే పూర్ణ కుడాలు, పూర్ణ కుడాలు అంటారు, పూర్ణం కుడాలు. ఇక్కడ వచ్చేసి నేను పాయసం, శనగపప్పు పాయసం చేశానండి. ఇవి రెండు కాంబినేషన్ అండి ఈ ఈ నబీ పుట్టినరోజు అనేసి. అందుకనేసి ఎలా చేశాను ఏటి అనేది నా ఛానల్లోకి వచ్చేసి ఒకసారి చూడండి. పూర్వకాలంలో ఏం చేస్తారో ప్రాసెస్ మా పెద్దవాళ్ళు, వాళ్ళని చూసి నేను ఫాలో అవి చేశాను. ఈరోజు చూస్తున్నారు కదా, మా ఇంట్లో ఈరోజు మా నబి కోసం చేసినటివి ఇవి. నేను ఈరోజు మనము శనగపప్పుతో పూరీలు చేస్తున్నామండి. అంటే కర్చికాయలు. రాయలసీమలో అయితే కనుక కర్చికాయలు కాదు, ఏమంటారు, కుడాలు కుడాలు కుడాలు. నిజంగా అండి నేను మర్చిపోయినాను, కుడాలు అనే మాట కూడా నాకు ఐడియా లేదు. ఇప్పుడు మనము ఇక్కడ పావు కిలో శనగపప్పు తీసుకొని నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడికించాను. మెత్తగా ఉడికిన తర్వాత ఒక కన్నాలు ఉన్న గిన్నెలో వేసాను. అంటే బాగా డ్రై అయిపోవాల వాటర్ అంతా, అందుకనేసి అందులో వేసాను. ఇక్కడ మాత్రం కొబ్బరి మాత్రం నేను బాగా చిన్న మన ఉంటలాగా వచ్చింది, వస్తే కనుక దానికి నేను పౌడర్ లాగా చేశానండి. నాకు సరిపోయినట్టుగా తీసుకున్నాను కొద్దిగా. ఇక్కడ ఇక్కడ మాత్రం సైడ్ చేశాను కొద్దిగా, ఇది పాయసానికని, ఇది మాత్రము దీనిలోకి కుడాలకు అనేసి. ఇప్పుడు పాయసానికి ఉడక నేను ఇదే ఉడికిన శనగపప్పు కొద్దిగా తీసేస్తున్నాను అనమాట, సైడ్ చేస్తున్నాను. ఇందులో అయితే మనకు కొద్దిగా ఉంటే చాలు, శనగపప్పు పాయసం అంటారు కదా అది. ఇప్పుడు రెండింటికి కొద్దిగా పప్పు చల్లగా అయిన తర్వాత రెండింటికి నేను గ్రైండ్ చేస్తానండి. వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఏ కుక్కర్లో ఉడికిచ్చానో పప్పు అదే కుక్కర్లో ఆ పప్పుని వేసానండి. పప్పుని వేసేసి నేను ఇంకా మిక్సీతో నాకు పని లేదు, ఎందుకంటే పప్పు అనేది బాగా నలిగిపోయి ఉందండి. చూపిస్తాను జస్ట్, చూస్తున్నారు కదా, ఇలాగంటే మ్యాష్ అయిపోతుంది, బాగా మెత్తగా ఉంది. అసలు మనకు మిక్సీతో అయితే అసలు ఏం అవసరం లేదు. చూస్తున్నారు కదా, అంత మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మెత్తగా ఉంది, అందుకనేసి నేను గ్రైండ్ చేయడం లేదండి పప్పుని. మామూలుగా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్ లాగా చేస్తానండి. ఇక్కడ మాత్రం బెల్లం తురుము పెట్టుకున్నానండి. అంటే బాగా మెత్తగా చేశాను దాన్ని గుడక ఒక బాగా మందం ఉన్న ఒక ఇది తీసుకొని సుత్తె లాంటిది తీసుకొని పౌడర్ లాగా చేశానండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా వాటర్ వేసాను, ఎందుకంటే కొద్దిగా బెల్లం నాకు కరగాలి. అంటే ఇక్కడ షుగర్ అయితే నేను వేయడం లేదు, బెల్లం వేస్తున్నాను. బెల్లంతో అయితే మనకి ఇంకా బాగుంటాయి అనేసి బెల్లంతో చేస్తున్నాను నేను. కొద్దిగా వాటర్ ఎందుకు వేసానంటే ఆ కొద్దిగా కరగాలనేసి కొద్దిగా జస్ట్ వాటర్ వేసాను కరగాలనేసి బెల్లము. ఇది ఇది కరిగేలోపు బెల్లం కొద్దిగా నాకు కరిగేలోపు నేను ఇది పేస్ట్ చేస్తాను. ఇక్కడ బెల్లం బాగా కరిగిందండి నాకు. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. బెల్లం జస్ట్ కరగనిగానే పెట్టాను నేను, అంతే. బెల్లం కరిగిపోయింది కదా. ఇక్కడ మాత్రం పేస్ట్ కూడా చేసి పెట్టానండి నేను, గ్రైండ్ అయితే చేయలేదు, ఎందుకంటే ఏడుగా ఉంది కదా, ఏడు దాని మీదనే ఇక్కడ జాలి ఎందుకు పెడుతున్నానంటే నేను ఇప్పుడు మనం ఏ తీసుకొని ఇది కొద్ది కొద్దిగా ఇందులో వేసేస్తాను. అంటే ఏమన్నా కానీ సరే నలకలు కానీ చిన్న చిన్న ఇసుక రాళ్ళు కానీ ఉంటే కనుక మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా, అందుకనేసి. అంటే ఇదైతే ఇంకో మరి స్మాల్ హోల్స్ ఉన్నాయి అన్నమాట, అందుకనేసి చిన్న చిన్న ఇసుక ఉన్నా కానీ సరే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి నేను ఇలాగ వేసేస్తున్నాను. ఇది ఎక్కువ వేయడం చూపించినా కానీ సరే తలనొప్పి, అందుకనేసి జస్ట్ ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు మనము బెల్లం ప పట్టాం కదండి, అంటే కనుక వాటర్ వేసి కొద్దిగా బాయిల్ చేసి, అంటే బెల్లం అంతా కరిగిన తర్వాత నేను ఇందులో వేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా టేస్ట్కి సరిపడినట్టుగా నెయ్యి వేస్తున్నాను. ఇందులోనే నేను కొద్దిగా ఇలాచి పౌడరు. ఇప్పుడు మొత్తానికి మనము స్టవ్ మీద పెట్టేసి బాగా ఈ పేస్ట్ అంతా మనకు బాగా కలిసిలాగా నేను కలపాలి. బాగా కలిపానండి ఇందాక నేను, ఎందుకంటే ఒక చేతి తీయడం ఒక చేతి కలపడం అంటే ఇబ్బంది, అందుకనేసి కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా ఇది మనకు కొద్దిగా పల్చగా ఉంది కదా, ఈ పల్చగా ఉండేదల్లా మనకు కొద్దిగా టైట్గా రావాలా, అప్పుడైతే మనకి కుడియాలు అనేటివి బాగుంటాయి. ఇంకా ఇదే మిశ్రమంతోనే మనము ఇది బొబ్బట్లు కూడా వండుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు నేను ఇక్కడైతే బొబ్బట్లు వండడం లేదు, కుడియాలు అంటారు రాయలసీమలో, కుడియాలు, పూర్ణ కుడియాలు, అందుకనేసి ఇవే వండుతున్నాను. ఈ పిండి మనకు కొద్దిగా జారినట్టు ఉంది కదా, అందుకనేసి ఇప్పుడు కొద్దిగా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే కనుక పూర్ణం అనేది మనకు బాగా గట్టిగా వచ్చేసి బాగా ఉడికింది అనుకోండి, ఒక రెండు రోజులు మూడు రోజులు కాదు, రెండు మూడు రోజులు కాదండి, నాలుగైదు రోజులు పెట్టుకొని తిన్నా కానీ సరే దగ్గర దగ్గర అస్సలు ఎంత బాగుంటాయంటే పాచిపోవు అనమాట, చాలా బాగుంటాయి. అందుకనేసి నేను బాగా ముద్దగా అయ్యేంతవరకు కొద్దిగా టైట్గా అయ్యేంతవరకు, కలర్ కూడా ఇది ఎల్లో కలర్ ఉంది కదా, బాగా బ్రౌన్ కలర్లోకి రావాలా, అందాక నేను బాగా ఉడికిస్తూ కలుపుతూ ఉడికిస్తూ ఉంటాను.
మొత్తం రెడీ అయిపోయిందండి. ఇక్కడ పూర్ణం మొత్తం చల్లగా అయిపోయింది నాకు. ఇక్కడ నేను ఒక అరగంట ముందే నేను మైదా గోధుమ పిండి తీసుకున్నాను, మైదా తీసుకోలేదు, ప్యూర్ మైదా పిండి గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పొడి పిండి పెట్టుకున్నాను. ఒక గంట ముందే నేను నానబెట్టానండి పిండి, ఎందుకంటే మన కుడాలు అనేటివి బాగుంటాయి, పిండి బాగా నానింది కాబట్టి. ఇప్పుడు కొద్దిగా పీట మీద కొద్దిగా పొడి పిండి వేసేసి చిన్న చిన్న చపాతీ టైప్ మనం రౌండ్గా చేద్దాము. ఇక్కడ పూర్ణం కూడా నేను చల్లారాలనేసి ఒక ప్లేట్ తీసి పెట్టాను. పూర్ణం కూడా మనకు చల్లగా అయిపోయింది. ఒక గిన్నెలో నూనె వేసి పెట్టానండి, చాలా తక్కువ మంట మీద పెట్టాను. ఈ లోపు మనం ఇవి రెడీ చేసుకుందాము. చూడండి, మొత్తానికి నేను మొత్తము చిన్న చిన్న చపాతీల టైప్ చేశాను. ఒక పక్కన ఇలాగ అనేసి మనము మనకు దీంట్లోకి ఎంత సరిపోతుందో అంత మనము పూర్ణాన్ని పెట్టేస్తున్నాము. ఇలాగా మూడేళ్ళు తీసుకొని మనము ఒక ఏలు మధ్యన, ఒక ఏలు సైడ్కి, ఇటుపక్క ఒకటి సైడ్కి ఇలాగ అంటూ వెళ్ళిపోతే మనకు కుడాలు రెడీ అయిపోతాయి. ఎక్కడన్నా మనకు ఇది అనేది అంటుకోకపోతే కనుక కొద్దిగా తడి చేతులతో కొద్దిగా నొక్కితే సరిపోతుంది.
Baba बना लो कभी। Ding ding dong, ding ding dong. Da Oh my god, oh my god, oh my god.
మొత్తం ఇలాగే చేద్దాం. ఇప్పుడు మొత్తానికి అయిపోయినాయండి. మొత్తానికి మనకు ట్వంటీ వన్ అయిపోయినాయి పూరి అంటే కుడియాలు. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇందులో నేను ఫ్రై చేస్తున్నాను వన్ బై వన్ వేసి,
One by one.
One by one.
Mm-hmm.
మంట కూడా నేను బాగా తగ్గించానండి, ఎందుకంటే ఆయిల్ నేను ఆల్రెడీగా వేడి చేశాను, అందుకనేసి మంట కూడా తగ్గించాను. వన్ సైడ్ అయిన తర్వాత ఇంకొక సైడ్ నేను గిన్నెని తిరిగేస్తున్నాను. తిరిగేస్తే ఏంటంటే కొద్దిసేపు ఇలా పట్టుకుంటున్నాను, ఎందుకంటే తిరగడం లేదు, అవి మాట వినడం లేదు.
అసలు సిద్ధమైన మన పల్లెటూరి పక్క పల్లెటూరి పూర్ణం కుడాలండి ఇవి. ఎందుకంటే మనం ఇందులో కొద్దిగా ఒక స్పూన్ కూడా మైదా కలపలేదు, ప్యూర్ గోధుమ పిండి. అందుకనేసి మన కుడాలు కూడా చూడండి పల్లెటూరు టైపే వచ్చాయి ఎర్రగా. మంచి సెగ మీద నేను ఫ్రై చేస్తున్నాను, ఎక్కువ హై లేకుండా. మనకు బాగా టూ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక జాలర్ తీసుకొని జాలర్ గంటతో నేను దీనిని తీస్తున్నాను. ఇంకా కొద్దిగా ఆయిల్ డ్రై అవ్వాలనేసి ఇలాగే పట్టుకున్నానండి నేను. బాగా డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి మనము ఇలా తీయడమే. మొత్తానికి కుడాలన్నీ నేను ఇంక ఇలాగే ఫ్రై చేస్తాను. చూస్తున్నారు కదా, నెమ్మదిగా ఆయిల్లో ఇలాగ నెమ్మదిగా వదలాలి. మనం ఏమాత్రం పైనుండి వదిలామనుకోండి ఆయిల్ అనేది మన మీద కూడా పడే ఛాన్స్ ఉంది కదా. వన్ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ మనము దీనిలను ఇలాగ తిరిగేసి కొద్దిసేపు పట్టుకుంటున్నాను. ఎందుకంటే హెవీ మీద అవి తిరగడం లేదు, తిరిగినా కానీ సరే మళ్ళీ మనం ఎటుపక్క ఫ్రై చేసామో అటుపక్కనే మళ్ళీ తిరిగేస్తున్నాయి. అందుకని జస్ట్ ఇలాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా వదిలేస్తున్నాను. మొత్తానికి ఇవి కూడా మనకు ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా ఇంకా నెమ్మదిగా తీస్తున్నాను. సేమ్ ఫస్ట్ టైం టైపే. ఇప్పుడు కూడా జాలర్లో ఇలాగే పూరీలు పెట్టుకున్నాను నేను. ఎందుకంటున్నారా, బాగా ఆయిల్ అనేది మనకి ఇందులో ఉండొద్దు, అందుకనేసి కొద్దిగా డ్రై అయ్యేంత వరకు ఒక్కొక్క డ్రాప్ అంతా పడుతుంది కదా, అది డ్రా స్టాప్ అయ్యేంత వరకు నేను ఇలాగే పట్టుకుంటాను.
చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్ది కూడా నూనె అనేది ఇందులో నుండి రావడం లేదు. ఇప్పుడు ఇంకొక ప్లే ఇదే ప్లేట్లో నేను పూరీల్ని తీస్తున్నాను. అదే కర్చికాయలు, పూర్ణం కర్చికాయలు, కర్చికాయలు అంటారు, కుడియాలు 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 అలాగే అంటారు మా సైడ్ రాయలసీమలో కుడియాలే అంటారు. ఎందుకంటే నేను ఆ ఊరు వదిలేసి చాలా రోజులు అయింది, అందుకనేసి నాకు ఆ మాట తీరు కూడా మర్చిపోయాను, అంటే గుర్తుకు రావడం లేదనమాట.